హాయ్ ఫ్రెండ్స్, మేము ఎంతగానో ఎదురు చూస్తున్న బతుకమ్మ పండుగ వచ్చేసిందండి. మా తెలంగాణలోనే అతిపెద్ద పండగ, పూల పండగ, మా జానపద పండగ. అన్ని పండుగలకెల్లా అతిపెద్ద పండగ, ఒక మహిళలకు అతి ఇష్టమైన పండగ అంటే ఇదేనండి. చాలా ఇష్టమైన పండగ ఈ బతుకమ్మ పండగ అండి. ఈ భాద్రపద మాసంలో వినాయకుడిని నిమజ్జనం చేసినాక పౌర్ణమి తర్వాత ఏడో రోజు బొడ్డెమ్మను వేస్తారండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో బొడ్డెమ్మను సెవెన్ డేస్కి ఆడి నిమజ్జనం చేస్తారు, కొంతమంది నైన్ డేస్ ఆడి నిమజ్జనం చేస్తారు. వారి వారి ప్రాంతాల వారీగా ఉంటుంది. మా సైడ్ మాత్రం మేము పౌర్ణమి వెళ్ళినాక సెవెన్ డేస్కి బొడ్డెమ్మను వేస్తామండి. సెవెన్ డేస్ కాగానే దీన్ని నిమజ్జనం చేస్తాము. తెల్లవారి ఇది పెద్ద బతుకమ్మ ఆడతామండి. అంటే పూలతో పేర్చిన బతుకమ్మ. ఇదేమో ఎవరు తొక్కని చోట పుట్టమన్ను తీసుకొచ్చి, పుట్ట ఉంటుంది కదండి, ఆ పుట్టమన్ను రెడ్గా ఉంటుంది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. అది తీసుకొచ్చి ఇలా బొడ్డెమ్మలాగా చేస్తారండి. ఆ బొడ్డెమ్మను అది గౌరీదేవికి ప్రతిరూపంగా ఈ బొడ్డెమ్మ అని పేరు పెట్టిన గౌరీదేవి అండి. ఆమెకి పూజ చేస్తాం పూలతోని. ఇలా చేసి దీన్ని తొమ్మిది యంత్రాలు లేకపోతే ఐదు అంత ఐదు అంత్రాలుగా ఈ బొడ్డెమ్మని చేసి దీన్ని రోజు పుట్టమన్నుతో అలికి, రెడ్గా ఉంటుందండి, రెడ్ సాయిల్, దాంతో అలికి మంచిగా పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి దీన్ని అలంకరణ చేసి పువ్వులతోని నిండుగా అలంకరించి దీంతో ఆ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఆటపాటలతో దీన్ని పూజ చేస్తారండి. చాలా సరదా అయిన పండగ మా తెలంగాణ పండగ. ప్రతి పువ్వు ఈ ఈ దేవుడికి పెడతామండి. ఈ పువ్వు పనికిరాదు అనేది ఉండదు. అడవి పువ్వు అయినా, మన ఇంట్లో పూసే పువ్వు అయినా, దారెంట పూసే పువ్వు అయినా, ఏ పువ్వు అయినా ఈ బతుకమ్మకు పనికొస్తుందండి. ఏ పువ్వు అయినా పెట్టచ్చు. బొడ్డెమ్మకు మాత్రం ఎక్కువ శాతము బీర పూలు, కాకర పువ్వులు, రుద్రాక్ష పూలు, గోరింట పూలు ఇవి ఎక్కువ పెడతారండి బొడ్డెమ్మకు. అలంకరించిన తర్వాత బొడ్డెమ్మ ఆడుకుంటారండి. ఇది అంతరించిపోతున్న పండగ. ఇప్పుడు బతుకమ్మ అంటే పూలతోనే పేర్చి ఆ తొమ్మిది రోజులు ఆడేదే ఆడ ఆట అని అనుకుంటున్నారు, కానీ కాదండి. ఇది దాదాపు ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది ఈ పండగ. ఫస్ట్ బొడ్డెమ్మ అని పౌర్ణమి వెళ్ళిన తర్వాత సెవెన్ డేస్కి ఈ బొడ్డెమ్మని వేస్తారండి. ఒక పీట మీద కానీ చెక్క మీద కానీ వేసి ఇలా బొడ్డెమ్మను వేసి దీనిని సెవెన్ డేస్ పూజ చేస్తారండి. ఇదే బతుకమ్మలాగే ఆడతారు దీనికి కూడా. ఆడి లాస్ట్ రోజు దీన్ని నిమజ్జనం చేస్తారు. కాలువలో పారే వాటర్ నీళ్ళల్లో లేకపోతే చెరువులల్లో దీన్ని నిమజ్జనం చేసి తెల్లవారి నుండి పెద్ద బతుకమ్మ ఆడతారండి. ఇట్లా సెవెన్ డేస్ ఆడతారు దీన్ని. ఆడిన తర్వాత మళ్ళీ తెల్లవారి నుండి ఇది నిమజ్జనం చేసిన తెల్లవారి నుండి పెద్ద బతుకమ్మ ఆడతారు అన్నట్టు. ఇదండి పండగ విశేషాలు. ఇప్పుడేమో పెద్ద బతుకమ్మ ఫస్ట్ రోజు ఆడితే లాస్ట్ రోజు ఆడుతున్నారు అంతే తప్ప ఆ ముందులాగా ఆడట్లేదండి. ముందు బొడ్డెమ్మనేసి ఇది ఏడు రోజులు ఆడిన తర్వాత అది తొమ్మిది రోజులు పదిహేను రోజులు బతుకమ్మ ఆడేవాళ్ళండి. ఇది అంతరించిపోతుందండి. ఇది మన సంస్కృతి, మన పెద్దవాళ్ళు మన సంస్కృతి మనకు తీసుకొచ్చిన పండగ అండి. దీన్ని మనం మర్చిపోవద్దు, భావితరాలకు తెలియకుండా చేయకూడదన్న ఒక ఉద్దేశంతో మన భావితరాలకు కూడా ఇది తెలియాలి బొడ్డెమ్మ అన్న ఉద్దేశంతో బొడ్డెమ్మని చేసినామండి. మన సంస్కృతిని మనం మర్చిపోకూడదు కదండి. మన మనకు మన పూర్వీకులు అందించిన అపూ అపూర్వమైన సంపద ఇది. అది ఇలాంటి వాటిని మనం మర్చిపోవద్దు, మన సంస్కృతిని సాంప్రదాయాలను మర్చిపోవద్దు. అందుకని ఈ బొడ్డెమ్మ వేసి పిల్లలకు కూడా ఇది కూడా ఒకటి ఉంది బొడ్డెమ్మ, మనం చిన్నప్పటి నుండి దీన్ని కూడా ఆడుతున్నాము అని తెలుసుకోవాలని. మేమైతే చిన్నప్పుడు స్కూల్ నుండి రాగానే తొందర తొందరగా రెడీ అయ్యి ఆడుకోవాలి ఆడుకోవాలనేసి రెడీ అయ్యి వచ్చి దీంతో ఆడుకునే వాళ్ళమండి. అప్పుడు స్టడీస్ ఇంత కాంపిటీషన్ ఉండకపోతుండే కాబట్టి ఇప్పటి పిల్లలకి అసలు తెలియదండి బతుకమ్మ అంటే బొడ్డెమ్మ అంటే తెలియదు. లాస్ట్ ఒకటే, లాస్ట్ సద్దుల బతుకమ్మ ఒక్కటే తెలుసు. కానీ ఆ బతుకమ్మకు ఎన్ని రకాలు, రోజుకొక రకంగా ఎన్ని ఎన్ని రకాలు ఉంటుంది, ఎట్లా ఆడతారు అనేది తెలుసుకో తెలవాలి మన భావితరాలకు అన్న ఉద్దేశంతో బొడ్డెమ్మనేసి మేము సెవెన్ డేస్ ఆడతామండి. ఈరోజు చాలా బాగా ఆడుకున్నాం మేము. ఇలా సెవెన్ డేస్ ఆడుకుంటాము. ఏదో ఒక రోజు మీకు వీడియో తీసి కూడా పెడతా, చూడండి. ఇదండి మా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం. ఇది ఇది వెనుకట మా అమ్మమ్మ వాళ్ళు నాకు నేర్పించిండ్రు. నేను ఇవాళ వేసి నా భావితరాలకు చెప్పాలి, ఇలాంటిది ఒకటి ఉంది మనకు, బతుకమ్మే కాదు బొడ్డెమ్మ కూడా ఉంది అని చెప్పాలని ఉద్దేశంతో ఈ వీడియో చేశానండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, support me. Thank you. Thanks అండి. మా పండగను మీరు కూడా తెలిసిన వాళ్ళు చూ అది ఏమైనా తప్పులు ఉంటే చెప్పండి, తెలియని వాళ్ళు తెలుసుకోండి మా తెలంగాణలో ఇలాంటి సంస్కృతి ఉంది అని. Thank you అండి. Thank you so much.